తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలోని శుద్ధ పంచమి నాడు నాగదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పర్వదినాన కొన్ని ప్రాంతాల్లో తమ ఇళ్ల గోడలపై పాము బొమ్మలు లేదా ఫోటోలను ఉంచి ప్రత్యేక పూజలు చేస్తారు. అదేవిధంగా నాగదేవునితో పాటు పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇదిలా ఉండగా madhyapradesh రాష్ట్రంలోని ఉజ్జయిని శ్రీ మహాకాళేశ్వర ఆలయంలోని రెండో అంతస్తులో ఉన్న శ్రీ నాగచంద్రేశ్వర ఆలయ తలుపులు ఏడాదిలో కేవలం ఒక్కసారి మాత్రమే తెరుచుకుంటాయి. అది కూడా నాగపంచమి రోజు పండుగ వేళ మాత్రమే తెరుచుకుంటాయి. ఈ పవిత్రమైన రోజున ఆలయంలో పూజలు చేసి భక్తులు దర్శనం చేసుకున్న అనంతరం మళ్లీ ఆలయ తలుపులు మూసేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఆలయం శ్రావణ మాసంలో శుక్ల చతుర్థి తిథి నాడు అర్ధరాత్రి 12 గంటల నుండి నాగపంచమి రోజున అర్ధరాత్రి 12 గంటల వరకు తెరచి ఉంటుంది. అందుకే ఈ ఆలయంలో అర్ధరాత్రి నుంచే భక్తుల రద్దీ విపరీతంగా పెరుగుతుంది. ఈ సందర్భంగా ఈ దేవాలయంలోని తలుపులను ఏడాది మొత్తం ఎందుకు మూసేస్తారు? కేవలం ఒక్కరోజే ఎందుకు తెరుస్తారు? ఈ ఆలయం విశేషాలు, చరిత్ర, ప్రత్యేక విశ్వాసాలు ఏమిటో చూద్దాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం కొన్ని శతాబ్దాలుగా పాములను దేవతలుగా భావించి పూజించే సంప్రదాయం ఉంది. పాముని శివుని మెడలో ఆభరణంగా పరిగణిస్తారు. ఉజ్జయినిలోని శ్రీ మహాకాళేశ్వర ఆలయ గర్భగుడి పైన ఓంకారేశ్వర ఆలయం, దానిపైన శ్రీ నాగచంద్రేశ్వరుని ఆలయం నిర్మించబడి ఉంది. ఈ ఆలయంలో 11వ శతాబ్దానికి చెందిన అద్భుతమైన విగ్రహం స్థాపించబడింది. ఈ విగ్రహంలో శ్రీ నాగచంద్రేశ్వరుడు స్వయంగా తన 7 గుండాలతో అలంకరించబడ్డాడు. దీంతో పాటు శివ పార్వతి, నంది విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. శివయ్య తన కుటుంబంతో పాటు శేషనాగుపై కూర్చున్నటువంటి ఏకైక ఆలయం ఇదే. పూర్వకాలంలో మాల్వా రాజ్యానికి చెందినటువంటి పరమార్ రాజు భోజ్ ఈ ఆలయాన్ని సుమారు 1050 ఏడీలో నిర్మించారని నమ్ముతారు. దీని తర్వాత మహాకాల్ ఆలయాన్ని సింధియా కుటుంబానికి చెందిన మహారాజ్ రాణోజీ సింధియా 1732లో పునరుద్ధరించారు. శ్రీ నాగచంద్రేశ్వర భగవాన్ విగ్రహాన్ని నేపాల్ నుండి ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఈ విగ్రహంలో శివుడు ఇద్దరు కుమారులు గణేష్, కార్తికేయులతో కలిసి కూర్చుని ఉన్నారు. ఈ విగ్రహం పై భాగంలో సూర్యచంద్రుల విగ్రహాలు సైతం చూడొచ్చు. పురాణాల ప్రకారం సాధారణంగా శివయ్య మెడ, భుజాల మీద పాము చుట్టుకుని ఉంటుంది. కానీ ఒక్క ఉజ్జయినిలో మాత్రం శేషనాగుపై శివపార్వతుల విగ్రహం కనిపిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి విగ్రహం లేదని చాలా మంది నమ్మకం. ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకుని మరి లోపలికి ప్రవేశించగానే శ్రీ నాగచంద్రేశ్వరుని ప్రధాన విగ్రహం అంటే శివలింగం కనిపిస్తుంది. నాగపంచమి రోజున శ్రీ నాగచంద్రేశ్వర మహాదేవుని ఆలయం 24 గంటల పాటు భక్తులకు దర్శనమిచ్చే అందుబాటులో ఉంటుంది. ఈ తర్వాతే ఈ ఆలయ తలుపులు మూసివేయనున్నాయి. శ్రీ నాగచంద్రేశ్వరుని త్రికాల పూజలు నాగపంచమి రోజునే చేస్తారు. అర్ధరాత్రి 12 గంటలకు ఈ ఆలయ తలుపులు తెరిచిన తర్వాత మహంత్ పూజలు నిర్వహిస్తారు. ఆ తరువాత 12 గంటల పాటు పూజలు చేస్తారు. ఇక ఆ తర్వాత 12 గంటల పాటు ప్రత్యేకంగా అనంతరం నాగపంచమి రోజున అర్ధరాత్రి అఖండ పూజలు చేసి ఆలయ తలుపులు మూసివేస్తారు.